Shri Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో పెనుగొండ సబ్ కలెక్టర్ కె కార్తీక్ తహసీల్దార్ కార్యాలయం మరియు సచివాలయం 2, సచివాలయం 3లను ఆకస్మిక తనిఖీ చేశారు.
సచివాలయం 2లో రికార్డులను తనిఖీ చేసి సచివాలయ సిబ్బందితో రేషన్ కార్డు మరియు పెన్షన్లు, హౌసింగ్ దరఖాస్తులు ఎలా అప్లోడ్ చేస్తారు, వాటికి ఏ ఏ ప్రూఫ్స్ అవసరమని వారి పనితీరును తెలుసుకున్నారు. సచివాలయంకు వచ్చే ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని తెలిపారు. అనంతరం సచివాలయం 3లో సిబ్బంది కొంతమంది లేకపోవడంతో పంచాయతీ సెక్రటరీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఎంపీడీఓ రాబర్ట్ విల్సన్ కు సచివాలయ సిబ్బంది ఆఫీస్ టైమింగ్స్ ఖచ్చితంగా పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు సబ్ కలెక్టర్ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో Swachh Andhra corporation director B Narayana Reddy, MPP Chandrasekhar, single window అధ్యక్షులు Lakshminarayana Reddy, tahsildar Anantachari, MPDO Robert Wilson, surveyor Mainuddin, ఆర్ఐలు రాంభూపాల్ రెడ్డి, శాషావలి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వర్షం పడుతుంది, దూరం వెళ్ళాలి. అక్కడ వెళ్ళే కాదని చెప్పేసి
టైం ఎంత అంటే 5 ఉండాలి కదా, 5:30 వరకు.
రోడ్లు బాగాలేదని చెప్పేసి.
అవుతామండి బాబు, టైంకి ఉండాలి కదా స్టాఫ్. సరే ఓపెన్ చేయండి ఎవరో ఒకరు, తెలీదా పోర్టల్?
తీసేవారు.
10 days. 10 days.
10 days అమ్మా.
అవును
ఓకే.
సార్.
ఇప్పుడు రైస్ కార్డ్ అప్లై చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి?
కొత్తగా కోడళ్ళకైతే సార్ యాడింగ్ చేసేదానికి మ్యారేజ్ సర్టిఫికేట్, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళతో పాటు ఎక్కడికైతే ఇక్కడ కావాలి కదా వాళ్ళ.
వృద్ధురాలేమమ్మా, ఒక్కతే ఉంది వృద్ధురాలు.
సార్.
రేషన్ కార్డ్ అప్లై చేస్తుంది ఇప్పుడు, ఎవ్వరూ లేరు. ఏం చేస్తారు ఆ కేసులో?
సింగిల్ కార్డు ఎక్కడ లేకపోతే, ఎక్కడ లేకుండా పోతే ఆధార్ కొడతాం కదా సార్, ఎక్కడ లేదని చూపిస్తే చేస్తాం.
సింగిల్ కార్డ్ కూడా అప్లై చేయొచ్చు. మంచిది. ఓపెన్ చేసావా పోర్టల్? ఓపెన్ 4 ఉన్నాయి, ఓపెన్ చేయండి. స్టేటస్ చెక్ చేయి, ఎవరు లాగిన్లో ఉన్నారు. 4 బియాండ్ ఎస్ఎల్ ఉన్నాయండి ఇక్కడ. రైస్ కార్డ్స్ అంట. పంచాయత్ సెక్రటరీ ఎవరు చూసుకోవట్లేదా? ఎందుకున్నాయి 4? ఎప్పుడు అవి?
9 months.
9th month, నెల రోజులు అవుతుంది.
9.
స్టేటస్ చెక్ చేయండి.
సార్ ఓపెన్ చేయండి అంటే కనిపిస్తుంది సార్. లాగిన్ ఓపెన్ చేసినా కానీ
అంటే
ఆధార్ కార్డులో అప్డేట్ అవ్వాలి సార్.
ఆధార్ కార్డు కూడా చేంజ్ చేయించుకోవాలి సార్.
చేంజ్ చేయించుకున్నారు. ఇప్పుడు 60 ఇయర్స్ ఉమెన్ అనుకోండి, 45 ఆధార్ ప్రకారం అందుకు క్యాన్సిల్ చేసాం. ఇప్పుడు జెన్యున్గా 60 ఇయర్స్ ఆ లేడీ, ఇంకో వేరే ప్రూఫ్ తీసుకొచ్చారు, ఆధార్ కూడా చేంజ్ చేసుకున్నారు. నెక్స్ట్ ఏంటి?
అదే సార్, ఆ ప్రూఫ్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసి, అంటే మ్యాక్సిమం ఏజ్ కూడా మనకి 10th class marks card ఉంటుంది సార్.
సరే, అది దాంతో ఏం చేయాలి?
సార్, ఈ వాలంటీర్ అప్లికేషన్లో
అది కూడా అప్లోడ్ చేస్తారు పెన్షన్.
ఎవరు చెప్పు.
పంచాయత్ గ్రామ వార్డు వాళ్ళ అప్లికేషన్లో వాళ్ళది ఈకేవైసీ అప్డేట్ చేయించాలి సార్. అప్డేట్ చేయిస్తే కనుక వాళ్ళు ఏదైతే కరెక్షన్ చేసుకున్నారో ఆ కరెక్షన్కి ఒక 2 days 3 డేస్లో కరెక్షన్ అవుతుంది సార్. అంటే కొత్త ఏజ్ వాళ్ళు 45 నుంచి 60 ఇయర్స్ ఏదైతే ఉందో అది కొత్తగా అప్డేట్ అవుతుంది సార్. అది అప్డేట్ అయిన వెంటనే అప్పుడు మనం మళ్ళీ డిఏ లాగిన్లో యాజ్ యూజువల్గా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు.
ఎంత టైం పడుతుంది?
మామూలుగా ఈకేవైసీ చేపించిన 2-3 డేస్లో అప్డేట్ అయిపోతుంది సార్. కానీ ఆధార్ కార్డు అప్డేట్ అవ్వడానికి 10 to 15 days time తీసుకుంటుంది సార్.
ఓకే.
ఇక్కడైతే కానీ 2 డేస్లో మనకు 48 అవర్స్లో అప్డేట్ అవుతుంది సార్. ఈకేవైసీ చేపిస్తే కొత్త కనిపిస్తుంది సార్ మనకి.
ఓకే.
అంటే ఆధార్ కార్డులో చేంజ్ అయినా కూడా ఒకసారి ఈ గ్రామ వార్డు వాలంటీర్ అప్లికేషన్లో మనం ఈకేవైసీ చేయించేటప్పుడు పాత డేటా చూపిస్తుంది సార్. కొద్దిగా టైం తీసుకుంటుంది సార్.
అవును.
వాలంటీర్ గ్రామ వార్డు అప్లికేషన్ మనం కొత్తగా కొత్త వర్షన్ వచ్చేంత వరకు అప్డేట్ కాదు సార్. ఆ టైం ఒకటి మనకి కొద్ది టైం, మిగతా టైం అంతా మామూలుగానే సరిపోతుంది సార్.
ఇంతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. పెన్షన్కి రిక్వెస్ట్ పెట్టుకుని వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా, సో that మాకు అర్జీలతో తక్కువ వస్తాయి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి మరి వాళ్ళకి అర్థమయ్యేటట్టు. విజిటర్స్ రిజిస్టర్ ఏది? విజిటర్ రిజిస్టర్ బాబు.
చిన్న సార్,
న్యూ విజిటర్స్ రిజిస్టర్ ఉంది.
అందువల్ల వాళ్ళకి పెన్షన్ అప్లై స్ప్లిట్ ఆప్షన్ లేదు సార్ అసలు.
హౌస్ హోల్డ్ దాంట్లో ఓకే.
దానివల్ల పెన్షన్లు అప్లై చేయలేకపోతున్నాము. అది కొద్దిగా స్పందనలు ఎక్కువ వస్తున్నాయి సార్ దాని గురించి.
విఆర్ఓ ఉన్నారా?
సార్ ఉన్నారు సార్.
సింగిల్ లేడీ రైస్ కార్డ్కి అప్లై చేయొచ్చా?
సార్, అబోవ్ 50 ఇయర్స్ అన్మ్యారీడ్ అయితే చేయొచ్చు సార్. ఆప్షన్ అయితే ఉంది సార్ మనకి.
ఓకే. ప్రొసీజర్ ఏంటి దానికి? నార్మల్ ప్రొసీజరేనా? నార్మల్ రైస్ కార్డ్ అప్లికేషన్ లాగేనా?
సార్, లేదు, అప్లై చేసేటప్పుడే మనకి అక్కడ ఆప్షన్స్ చూపిస్తుంది సార్. దాంట్లో చేయొచ్చు సార్ మనం. New rice card first Aadhaar card కొట్టి డీటెయిల్స్ అన్ని ఫెచ్ అయినాక నెక్స్ట్ మనం అక్కడ సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు సార్.
okay. ఓకే.
అయిపోయింది సార్. మీ లాగిన్కి పెట్టాం సార్. మీ సంబంధించి మీరు సార్ కరెక్ట్ లాగిన్ చేయాలి సార్. మిగతావన్నీ 19 విలేజెస్ అయిపోయాయి సార్. మిగతా ఉన్నాయి. మనకి ఇంకా ఓఆర్ రావాలి.
లొకేషన్స్ కరెక్షన్స్ అవి
కరెక్షన్స్ ఏం లేదు
సిసిఎల్ ఫ్రీక్వెంట్ రివ్యూ చేస్తాం.
బాగానే పోయింది సార్. టు డేట్
హౌసెస్ లేఅవుట్స్ ఉన్నాయండి రొద్దంలో.
ఇంకా అవి ఇప్పుడు మనకు థర్డ్ సెకండ్ స్టేజ్లో ఇప్పుడు వస్తుంది సార్. సెకండ్
అవి ఏ స్టేజ్లో ఉందో కడుతున్నారా?
ఇంకా లేదు సార్, ఇంకా రాలేదు. స్టార్ట్ లేదు సార్, లేదు సార్, స్టార్ట్ ఇప్పుడు కూడా నుంచి
ఏం లేదు, స్టార్ట్ కాలేదు.
అహుడాకి ఇచ్చినారు కదా, అహుడాలో ఇప్పుడు మనకి తులసి సర్టిఫికెట్స్, హౌస్ సైట్స్ ఇచ్చేది జీపీఆర్ ఇచ్చి అప్లోడ్ చేయమన్నారు సార్. అందులో ఒకసారి
ఇంజనీరింగ్ అసిస్టెంట్స్తో చేయిస్తాను సార్. వాళ్ళ ఆధార్
పిఎంజీకేవై మాత్రం అవుతా ఉంది సార్. అది మనకి 500 చిల్లర ఉంటే 200 స్టార్ట్ చేసాం.
ల్యాండ్ క్రియేట్ చేయాలి. లాస్ట్ టైం అడిగాను సార్, కోటపల్లిలో.